హలో గైస్, ఎలా ఉన్నారు? రీసెంట్గా 3 BHK flat interior చేసాము. దానికి సంబంధించిన వీడియో ప్రతి విషయాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ హాల్లో ఈశాన్య వైపున దేవుడి కోసం ఒక చిన్న పూజా మందిరం కావాలని అడిగారు. ఈ విధంగా వాల్కి ఫిక్స్ చేసాం. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి హాల్ అనమాట. హాల్లో ప్లెయిన్ సీలింగ్కి ప్రొఫైల్ లైట్స్ తోటి ఒక డిఫరెంట్ డిజైన్ చేసాము. చాలా బాగా వచ్చింది. లైటింగ్ అది మీరు చూడొచ్చు. ప్రొఫైల్ లైట్స్ అలాగే ఎల్ఈడి లైట్స్ని కంబైన్గా డిజైన్ చేసాము. ఇది మీరు చూస్తున్నారు TV unit. TV unit size వచ్చేలకే 10 by 8. చూసారు కదా, ఒక సైడు లోవర్స్ని కూడా సెట్ చేసాము. అలాగే స్పాట్ లైట్స్ ఇచ్చాము. బోటంలో నాలుగు డ్రాస్ ఇచ్చాము. మిడిల్లో సెటప్ బాక్స్ కోసం గ్లాస్ డోర్ ఇచ్చాము. పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మొత్తం మూడు స్లైడింగ్ డోర్స్ తోటి టోటల్ ఒక వాల్ టు వాల్ కంప్లీట్గా వార్డ్రోబ్ చేసాము. చూసారు కదా, coffee colour with white laminations తోటి ఓనర్స్ ఈ విధంగా డిజైన్ కావాలని అడిగారు. వాళ్ళు ఇమేజ్ ప్రకారం మనం కూడా సేమ్ అలాగే చేసాము. అనుకున్న విధంగానే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్. నిజానికి వాళ్ళు పేరెంట్స్ కోసం ఇది చేయించుకున్నారు. ఇక్కడ ప్లేస్ అనేది చాలా తక్కువగా అనిపించింది. ఉన్న ప్లేస్లోనే వార్డ్రోబ్ కావాలి, అలాగే టీవీ యూనిట్ కోసం మరియు సిట్టింగ్ కోసం అరేంజ్మెంట్ కూడా కావాలని అడిగారు. చూసారు కదా, ఈ వైపున బాత్రూమ్ పక్కన జస్ట్ 4.5 ఫీట్లో వార్డ్రోబ్ చేశాం. కానీ ఇది సరిపోదు కదా, అందుకని మరో పక్క ఒక టాల్ యూనిట్, పైన ఒక క్యాబినెట్, బోటంలో ఒక క్యాబినెట్ చేసి మిడిల్లో టీవీ కోసం ఇచ్చాము. ఇది సీలింగ్ చూసారు కదా, సింపుల్. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ఎక్కువ డిజైన్స్ వద్దన్నారు. ఈ వార్డ్రోబ్లో మీరు గమనిస్తే విండో కింద ఒక ఫోమ్ తోటి సిట్టింగ్ ఇచ్చాం. గెస్ట్ బెడ్రూమ్. ఇక్కడ బీరువా కోసం ఓపెన్ డోర్స్ అలాగే స్లైడింగ్ డోర్స్ రెండు కంబైన్గా ఒకే వార్డ్రోబ్లో పెట్టాం. Ceiling simple design. Wardrobe మీరు గమనిస్తే wood and white colour, white కూడా మార్బుల్ షేడ్ తోటి పర్ఫెక్ట్గా సెట్ అయింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మోడ్యులర్ కిచెన్ చూసారు కదా, sea green and white combination తోటి చాలా బాగా అనిపించింది. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి నా ఫేవరెట్ కలర్ అని కూడా చెప్పొచ్చు. ఈ వైట్ కాంబినేషన్ తోటి గ్రీను ఎక్కడ చేసినా ఎప్పుడు చేసినా చాలా బాగా సెట్ అవుతుంది. లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్. మీకు హాలు కిచెన్ కలిసే ఉంటుంది. కింద పార్ట్ అంతా సీ గ్రీను, మిడిల్ పార్ట్ అంతా light green colour, remaining white. ఇవి చూసారు కదా, ఇవి బాస్కెట్స్. వీటిలో ఐటమ్స్ అనేవి వెజిటేబుల్స్ లాంటివి ఏమి పెట్టేసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం జాలీని కూడా ఫిక్స్ చేసాం. మిడిల్లో పార్టిషన్ కూడా పెట్టేసాం. మీరు గమనించవచ్చు, బాస్కెట్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి కిచెన్లో. ఇది కిచెన్ గ్యాస్ స్టవ్ ఏరియా. అలాగే చిమ్నీని కూడా చూడొచ్చు మీరు.
కింద మొత్తం 6 బాస్కెట్స్, అలాగే ఒక పుల్ అవుట్ కూడా ఇచ్చాం. చూడొచ్చు, బ్లాక్ కలర్ హ్యాండిల్స్ని కూడా మీరు బ్లాక్ గ్రానైట్కి మ్యాచ్ చేస్తూ పెట్టాము. ఇది వచ్చేసరికి cutlery basket, pure SS 304 quality. మీరు గమనించవచ్చు, ఎప్పటికీ రస్ట్ పట్టదు, క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ ఉంటుంది. ప్లెయిన్ బాస్కెట్, బోటంలో ప్లేట్స్ కోసం ఖాళీ అన్నమాట. ఇది కిచెన్కి పక్కనే వాష్ బేసిన్ కోసం ఒక స్మాల్ అరేంజ్మెంట్ చేసాము. ఇంకా మిర్రర్ ఫిక్స్ చేయలేదు, పక్కన ఒక టాల్ యూనిట్ పెట్టి లోపల గ్లాస్ డోర్ లైటింగ్ చూడొచ్చు మీరు. లాస్ట్లో పూజ, లోపల సింపుల్ అరేంజ్మెంట్ చేసాము. నానో వైట్ గ్రానైట్ మీద ఫోటో ఫ్రేమ్స్ చూడొచ్చు మీరు. టోటల్ వాల్స్ అన్ని టైల్స్, అలాగే డోర్స్ కార్వింగ్ చేసాము. చూసారు కదా, ఇది టోటల్ ఇంటీరియర్ వర్క్. మా వర్క్ నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.